వరంగల్, ఖమ్మం, నల్గొండ పట్టభద్రుల నియోజకవర్గం కాంగ్రెస్ అభ్యర్థి తీన్మార్ మల్లన్న అలియాస్ చింతపండు నవీన్ నామినేషన్ దాఖలు చేశారు. మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డితో పాటు పార్టీ నేతలతో కలిసి నల్గొండ కలెక్టర్, రిటర్నింగ్ అధికారి హరిచందనకు నామినేషన్ పత్రాలు అందజేశారు. ఈ సందర్భంగా పట్టణంలోని N.G కళాశాల నుంచి కలెక్టరేట్ వరకు భారీ ర్యాలీ నిర్వహించారు. ఎమ్మెల్సీగా తనకు ఒక్క అవకాశం ఇస్తే రాజకీయాల్లో మార్పులు తీసుకొస్తానని ఆయన స్పష్టం చేశారు. అలాగే తీన్మార్ మల్లన్న తన కుటుంబానికున్న 1.5 కోట్ల విలువగల ఆస్తిని ప్రభుత్వానికి రాసిచ్చి ఎమ్మెల్సీగా పోటీ చేయడం సాధారణమైన విషయం కాదని మంత్రి కోమటిరెడ్డి ప్రశంసించారు.
మన మల్లన్న గెలిచేది ఖాయమేనా? ఖాయమే కదా. పోయినసారి గుత్తిలో పోయిండు, అది కూడా దోచుకున్న సొమ్ముతోని రాజేశ్వరరావు దావతులు పెట్టి దొంగ ఓట్లు చేపించి ఆయన నిజానికి గెలవలే. మల్లన్న పోరాటం చేసి పాదయాత్ర చేస్తూ ఒంటరి పోరాటంతో ఆ రోజు కాంగ్రెస్ పార్టీ మద్దతు కూడా లేదు. మనం 1,00,000 పైన మొదటి ఓటుతోనే మల్లన్న గెలవాలని, గెలుస్తాడని కూడా నాకు పూర్తి నమ్మకం ఉన్నది. ఈ కేసీఆర్ పని ఈ 13వ తారీఖు తర్వాత ఖతమైపోతుంది. జూన్ 4 తర్వాత రిజల్ట్ వచ్చిన తర్వాత ఆ దుకాణం బంద్ అవుతుంది.
కానీ ఆ రోజు పల్లా రాజేశ్వర్ రెడ్డి నకిలీ ఓట్లతోని, దొంగ ఓట్లతోని ఎన్నికలు నెగ్గిన సంగతి మీ అందరికీ తెలిసిందే. నైతికంగా తీన్మార్ మల్లన్న గెలిచిందని చాలా మంది చెప్పారు. నైతికత గెలుపులు నాకేమొద్దు, పక్కా ఓట్ల గెలిపే కావాలి. గెలుపు గెలిపే. నేను ఎన్నికల్లో రాజకీయాల్లోకి వచ్చే నాటికి నా కుటుంబ ఆస్తులు మొత్తం ప్రభుత్వానికి రాసిస్తా అని చెప్పిన అన్నట్టుగానే బాండ్ తీసుకొని వచ్చిన నా కుటుంబ ఆస్తులన్నీ ఈ రాష్ట్ర ప్రభుత్వానికి చీఫ్ సెక్రటరీ గారికి అన్నగారి ద్వారా పంపిస్తా ఉన్నా. నేను మంత్రి గారికి రిక్వెస్ట్ చేస్తున్నా, సార్ 46 బాధితులు ఏం తప్పు చేసిరు జీవో 46 వాళ్ళు, దాని మీద ఎందుకు చర్యలు తీసుకోరు, ఎందుకు ఆలస్యం అవుతుందో మన ప్రభుత్వం ఈ ప్రజలకు సమాధానం చెప్పుకోవాల్సిన పరిస్థితి ఉంది సార్. దయచేసి దాన్ని ఆలోచించాల్సిన అవసరం ఉంది.